మెడికల్ టీమ్స్ వచ్చినాయి సార్, అట్లాగే బియ్యము పప్పులు ఉప్పులు ఇంటింటికి సప్లై చేస్తున్నారు సార్ అని.
హ్మ్. హ్మ్.
తెల్లారేటప్పటికి రాత్రి ఈ వార్త తొమ్మిది గంటలకి రవిప్రకాష్ గారి అప్పుడు టీవీ నైన్ విత్ అదే రవిప్రకాష్ ఉండేది కదా, prime nine prime time with Raviprakash, nine P M with Raviprakash.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఆ ప్రోగ్రాం పూర్తయిన తర్వాతన నాకు ఈ ఫోను వెంటనే ఇది జరిగింది.
హ్మ్. హ్మ్.
రా తెల్లారేటప్పటికి వందల మంది అధికారులు అక్కడికి పరుగులు పెట్టి చేశారు, మొత్తం కంట్రోల్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మొన్న ఈ మధ్యన ఎప్పుడో విన్నా అట్లాగైతే అంత కాదు జరిగినటువంటి.
హ్మ్. కానీ అంత సిన్సియర్, సీరియస్ అధికారి, ఒక ఐఏఎస్ అధికారి మీద కూడా ఒక రాజకీయ ముద్ర ఏమన్నా పడిందా ప్రవీణ్ ప్రకాష్ మీద?
అతను
అందుకేనైనా ఆయన విసిగిపోయారా?
ఇప్పుడు సమస్య రాజకీయ ముద్ర అంటే తనేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భుజాన్ని వేసుకుని తిరగల.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే అతని వల్ల విక్టిమ్స్ కింద ఫీల్ అవుతారు టీచర్లు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు మీద ఇంతకుముందు ఉద్యోగులకి ఎందుకండి కోపం, వాళ్ళు పని చేయట్లేదని నిలదీస్తాడు, మందలిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా మందలిస్తున్నాడు కదా, చంద్రబాబుని ఏం చేయలేరు.
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు అట్లాగే ప్రవీణ్ ప్రకాష్ మీద కక్ష పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఏమని, ప్రవీణ్ ప్రకాష్ వచ్చాక ఒకటి విషయం ఏం గమనించాడు, కొంతమంది స్కూల్కే అటెండ్ కావట్లే, వెళ్లకుండా వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఎవరో చేసుకుంటూ ఒక మనిషిని ఒక డిగ్రీ చదివిన వాడిని ఎవరినో అక్కడ పెట్టి ఇతనికి లక్షన్నర రెండు లక్షల జీతం వస్తుంటే పదివేల రూపాయలకు ఓ మనిషిని ఓ వాలంటీర్ టైప్ అనమాట, లేదా నా తరపున ఇంకొక మనిషి టీచింగ్ చేస్తాడు అక్కడ, నీ పని జరిగిపోతుందిగా నీకెందుకని హెచ్ఎంతో గొడవ పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
వాళ్ళు యూనియన్ల పరంగా ఉంటారు కాబట్టి వాళ్ళ జోలికి పోవట్లా.
హ్మ్. అవును.
ఇట్లాంటివి రూరల్లో ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అది కంట్రోల్ చేశాడు.
హ్మ్.
ఎట్లాగా, నువ్వు ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సిందే, అటెండ్ అవుతున్నామని ఫింగర్ ప్రింట్లు వేస్తున్నారు కానీ లేదు ఫేస్ రికగ్నైజేషన్ యాప్ ఉండాలా, అక్కడ ఫోటో ఉండాలి.
హ్మ్. ఫేస్ రిక ఆ! హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే ఎడ్యుకేషన్కి సంబంధించి స్కూళ్ళు అంటే బ్లాక్ బోర్డు చాక్ పీసులు లేక ఈ స్టేజ్ నుంచి సో మంచి టెక్నాలజికల్ సిస్టమ్స్ తీసుకొచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
jagan ని ఒప్పించి నాడు నేడు కింద స్కూళ్ళు బాగు చేశాడు. అట్లాగే ఎక్విప్మెంట్ తెప్పించి ఇచ్చాడు వాటన్నిటిని వాటికి.
హ్మ్.